హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోనియా గాంధీ చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాలసాని రమేష్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది విద్యార్థులు బలిదానాలు చేసుకుంటే చూసి తట్టుకోలేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో అత్యంత కీలక పాత్ర పోషించింది సోనియా గాంధీ అన్నారు. నాడు ఉద్యమ సమయంలో స్వంత పార్టీని సైతం ఎదిరించి పోరాటం చేసిన నికార్సైన ఉద్యమకారుడు పొన్నం ప్రభాకర్ అని కొనియాడారు. నాడు పార్లమెంట్లో తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టే సమయంలో సీమాంధ్ర ఎంపీ బిల్లు వ్యతిరేకిస్తూ పార్లమెంట్లో పెప్పర్ స్ప్రే చేసిన ప్రాణాలకు తెగించి పార్లమెంట్లో తెలంగాణ వాదాన్ని వినిపించిన గొప్ప వ్యక్తి పొన్నం ప్రభాకర్ అని ప్రశంసించారు. ఇక దొరల గడిలను బద్దల కొట్టి నేడు రాష్ట్రంలో ప్రజలకు ప్రజాపాలన అందిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బాలసన రమేష్ గౌడ్, ఇంద్రసేన, చెరిపల్ల రామచంద్రం, పెరుమాండ్ల పరశురాములు, శివకృష్ణ గౌడ్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజల చిరకాల స్వప్నం, మరి ఎందరో అమరవీరుల త్యాగ ఫలితంగా ఈరోజు సోనియా గాంధీ కృషి ఫలితంగా తెలంగాణ ఏర్పడడం జరిగింది. దాన్ని మరి ఇన్ని సంవత్సరాలు మరి తెలంగాణ టీఆర్ఎస్ వాళ్ళ అధికార బందీలో బందీ అయి ఉన్నది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా పరిపాలన ప్రజల చేతుల మరి స్వచ్ఛమైన తెలంగాణ ప్రజలకు సేవ చేసేందుకు అందించబోతున్నారు. మరి ఈరోజు సోనియా గాంధీ దయ వల్లనే మరి తెలంగాణ ఏర్పాటు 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 కావడం జరిగింది. మరి ఆ రోజు పార్లమెంటులో మరి పెప్పర్ స్ప్రే గురైన పొన్నం ప్రభాకర్ గారు ఆయన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా మరి ఆ రోజు తెలంగాణ కొరకు మరి ఎలాంటి పోరాట పోరాట ఫలితమో మరి తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు అందరి కృషి ఫలితంగానే ఈ తెలంగాణ ఏర్పడడం జరిగింది. ఈరోజు ఈ తెలంగాణను ప్రజా తెలంగాణగా మార్చుకు మార్చుకునేందుకు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్రంగా ప్రజలకు సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. సోనియా సోనియా గాంధీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి ఎందరో అమరవీరుల త్యాగ ఫలితంగా ఈరోజు తెలంగాణ ఏర్పడడం జరిగింది. వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటిస్తూ మరి ఈరోజు మరి పొన్నం ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ గారు కానీ మిగతా ఎంపీలు గారు తెలంగాణ తెలంగాణ కొరకు పోరాటం చేసిన వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.